నమస్తే, నేను మీ Lakshmi. Welcome to my channel Lakshmi Taste and Feast. ఈరోజు నేను మోతీచూర్ లడ్డు ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: కిలో శనగపిండి, కిలో పంచదార, చిటికెడు వంట సోడా, ఆయిల్, ఫుడ్ కలరు, జీడిపప్పు, కిస్మిస్, చిటికెడు పచ్చకర్పూరం, ఇలాచీ పౌడరు 1 టేబుల్ స్పూన్. ప్రాసెస్లోకి వెళ్దాం. శనగపిండిని ముందుగా జల్లించుకోవాలి. తర్వాత పిండిలో చిటికెడు వంట సోడా వేసుకొని ఉండలు లేకుండా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా లూజుగా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకొని బూందీ గంటల్లో పిండి వేసుకొని పూస పట్టుకోవాలి. పూస అనేది గట్టిగా లేకుండా మరీ మెత్తగా లేకుండా ఇలా నేను చూపించిన విధంగా చూసుకుంటూ తీసుకోవాలి. మళ్ళీ గట్టిగా ఉంటే మనకి ముద్దలు సరిగ్గా రావు అన్నమాట. కాబట్టి మరీ గట్టిగా కాకుండా పైన కొంచెం గట్టిగా ఉండేలా లోపల మెత్తగా ఉండేలా చూసుకుంటూ తీసుకోవాలి పూసని. ఆ తర్వాత ఆ పూస అంతా కూడా మిక్సీలో పట్టుకొని కొంచెం బరకగా పట్టుకోవాలి. ఎందుకంటే మోతీచూర్ లడ్డు అనేది చిన్న పూసలాగా తీస్తారు కదా, నా దగ్గర ఆ గంటలు లేవు కాబట్టి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులో 1 కిలో పంచదార పోసుకొని కొంచెం ఒక 3 గ్లాసు వాటర్ పోసుకొని లేత పాకం వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. అందులో ఫుడ్ కలర్ చిటికెడు, అది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలాచీ పౌడరు 1 టేబుల్ స్పూన్. మనం మిక్సీ పట్టుకున్న పూసని ఆ పాకంలో వేసుకున్న తర్వాత పచ్చకర్పూరం, కొంచెము జీడిపప్పు, కిస్మిస్ మొత్తం వేసి బాగా తిప్పుకొని ఆ తర్వాత లడ్డూలు కట్టుకోవాలి. చల్లారిపోయినా కూడా లడ్డూలు వస్తాయండి, ఇబ్బంది ఏం లేదు. చల్లగా ఆరిపోయినా కూడా భయపడాల్సిన పని ఏమి ఉండదు, లడ్డూలు చేసుకోవచ్చు. ఇప్పుడు లడ్లు చుట్టుకుందాం. జ్యూసీ జ్యూసీగా ఉండే రుచికరమైన మోతీచూర్ లడ్డు తయారైంది. మీరు కూడా తయారు చేసుకొని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. రుచికరమైన మరొక వంటకంతో కలుద్దాం. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పు.
అది నోట్లో పెట్టు. బాగా బాగా చేసావమ్మ, రుచి బాగుంది.